కట్టుకున్న భార్యను గొంతు కోసి భర్త హత్య చేసిన ఘటన హైదరాబాద్ లోని నాగోల్లో చోటు చేసుకుంది. నాగోల్లో నివాసముంటున్న వేణుగోపాల్ మహాలక్ష్మికి ఏడాది క్రితమే మ్యారేజ్ అయింది. పెళ్లైన నెల నుంచే భార్యను అదనపు కట్నం తీసుకురావాలని తరచూ వేధిస్తూ ఇబ్బందులకు గురి చేసేవాడని బాధితురాలి పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మహాలక్ష్మి నాగోల్లోని సుప్రజ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. భర్త వేణుగోపాల్ పోలీసుల అదుపులో ఉన్నారు. కట్టుకున్న భార్యను గొంతు కోసి భర్త హత్య చేసిన ఘటన హైదరాబాద్ లోని నాగోల్లో చోటు చేసుకుంది. నాగోల్లో నివాసముంటున్న వేణుగోపాల్ మహాలక్ష్మికి ఏడాది క్రితమే మ్యారేజ్ అయింది. పెళ్లైన నెల రోజు నుంచే భార్యను అదనపు కట్నం తీసుకురావాలని తరచూ వేధిస్తూ ఇబ్బందులకు గురి చేసేవాడని బాధితురాలి పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మహాలక్ష్మి నాగోల్లోని సుప్రజ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. భర్త వేణుగోపాల్ పోలీసుల అదుపులో ఉన్నాడు. రైట్, ఇక్కడ హైదరాబాద్ లోని నాగోల్లో అయితే అదనపు కట్నం కోసం కట్టుకున్న భార్యను గొంతు కోసి ఇటు భర్త హత్య చేసిన ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ప్రస్తుతం ఇటు ఆ అమ్మాయి పరిస్థితి ఏ విధంగా ఉంది, మహాలక్ష్మి పరిస్థితి?
ప్రజెంట్ మాత్రం భర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే అదనపు కట్నం కోసం భార్య మహాలక్ష్మిని కూడా గొంతు కోసి వేణుగోపాల్ భర్త కూడా పరారయ్యారు. అయితే దీనికి సంబంధించి ఇటు ఘటనా స్థలానికి ఇప్పటికే పోలీసులు కూడా చేరుకున్నారు. ఎందుకంటే ఆ గత సంవత్సరం వీరికి పెళ్ళైంది. పెళ్ళైన ఆ నెల నుంచి అదనపు కట్నం తేవాలంటూ కూడా వేణుగోపాల్ తరచూ ఆమెను వేధించడం కొనసాగించాడు. అయితే ఈ తరుణంలో నిన్న మద్యం మత్తులో దీనికి సంబంధించి భార్యను మహాలక్ష్మితో గొడవ కూడా పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్న నేపథ్యంలో ఒక్కసారిగా కత్తితో గొంతు కోసి వేణుగోపాల్ పరారయ్యారు. దీంతో ఆమె పరిస్థితి మాత్రం చాలా విషమంగా ఉంది. ప్రజెంట్ ఆసుపత్రిలో ఆమె దీనికి సంబంధించి సర్జరీ కూడా కొనసాగుతుంది. అయితే ఈ యొక్క ఆమె దానికి సంబంధించి కూడా సర్జరీ కొనసాగిస్తుండగా ఆమె చనిపోయింది. అయితే ఈ యొక్క విషయం తెలుసుకున్న పోలీసులు భర్తను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే అదనపు కట్నం నేపథ్యంలోనే వేణుగోపాల్ సంబంధించి పూర్తిగా ఆమెను హత్య చేశారని చెప్పి కూడా ప్రధానంగా ఇటు పోలీసులు భావించారు. భావించిన నేపథ్యంలో అతను అరెస్ట్ చేసి మరికొద్ది సేపట్లో కూడా రిమాండ్ తరలించనున్నారు.
Right, thank you Pawan.